అష్టలక్ష్ముల్లో వరలక్ష్మీదేవికి ఒక ప్రత్యేకత ఉందంట. మిగిలిన లక్ష్మీ పూజల కంటే వరలక్ష్మి పూజ శ్రేష్టమని శాస్త్రాలు చెప్తున్నాయి. శ్రీ మహావిష్ణువుకి ఇష్టమైన, పైగా విష్ణువు జన్మ నక్షత్రమైన శ్రావణం పేరిట వరలక్ష్మి వ్రతాన్ని చేస్తే విశేష ఫలితాలు లభిస్తాయి. అంతేకాదు, వరలక్ష్మి అమ్మవారిని పూజించడానికి చేసే వ్రతం భర్తకు దీర్ఘాయుష్ను ఇస్తుందని విశ్వాసం. ఈ నేపథ్యంలో వరాలు కురిపించే ఆ చల్లని తల్లి వరలక్ష్మి ఆశీస్సులు తమపై ఉండాలని వరలక్ష్మి వ్రతాన్ని చేస్తారు. ఇక అమ్మవారి దీవెనలు ఉండాలంటే ఆ రోజు Varalakshmi vratham ఏ విధంగా చేయాలో తెలుసుకుందాం. Varalakshmi vratham చేసే గృహిణులు ముందుగా ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ముందు రోజు ఇంటిని శుభ్రం చేసుకొని ఇంటి ముంగిలి ముందు ముగ్గులు పెట్టి గుమ్మానికి తోరణాలు, మామిడి ఆకులు కట్టుకోవాలి. ఇష్టమైన వారు బంతిపూల దండలతో కూడా ఇంటి గుమ్మాలను అందంగా అలంకరించుకోవచ్చు. పూజ సామాగ్రిని, చీర, జాకెట్ వంటి వాటిని ఏర్పాటు చేసుకోవాలి. ఇప్పటికే ఇంటికి పండగ వాతావరణం వచ్చేస్తుంది. ఇక శ్రావణ శుక్రవారం రోజున తెల్లవారుజామున నిద్రలేచి అభ్యంగ స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించి తర్వాత వ్రత మండపాన్ని రెడీ చేసుకోవాలి. ముందుగా మండపాన్ని శుభ్రం చేసుకోవాలి. పసుపు కలిపిన నీటితో శుద్ధి చేయాలి. తర్వాత వరిపిండితో పద్మం ముగ్గు వేసి పసుపు కుంకుమతో అలంకరించాలి. ఇప్పుడు మండపం దగ్గర అరటి కొమ్ములు పెట్టుకోవాలి. మండపాన్ని మామిడాకులతో, పూల దండలతో అలంకరించాలి. ఇష్టమైన వారు మండపానికి లైటింగ్ కూడా పెట్టుకోవచ్చు. ఇలా అందంగా రెడీ చేసిన మండపాన్ని ఇంట్లో తూర్పు దిక్కుకు అభిముఖంగా ఏర్పాటు చేసుకోవాలి. ఇప్పుడు వరలక్ష్మీదేవి పూజ కోసం రెడీ చేయాలి. ముందుగా కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఇందుకోసం వెండి, రాగి, ఇత్తడి ఏ లోహంతో అయినా చేసిన కలశాన్ని తీసుకొని దానికి పసుపు రాసి బొట్టు పెట్టి అందంగా అలంకరించాలి. అందులో బియ్యం పోసి మావి చివుళ్ళు వంటి వాటిని పెట్టి కొబ్బరికాయను కలశంలోని ముంచి ఇక చివుళ్ళు పైకి పెట్టాలి. ఇప్పుడు ఎరుపు రంగు జాకెట్ను తీసుకుని దాన్ని కొబ్బరికాయపై పెట్టి ఆభరణాలతో ఆ కలశాన్ని అలంకరించాలి. ఇప్పుడు పువ్వు పెట్టి ఆ కలశం దగ్గర కూర్చుని ఉన్న లక్ష్మీదేవి విగ్రహాన్ని లేదా పటాన్ని ఏర్పాటు చేసుకోవాలి. పూజ చేయడానికి ముందు దీపాలను వెలిగించాలి. లక్ష్మీదేవికి ఇంట్లో తయారు చేసిన పాయసం, పులిహోర, చలిమిడి, వడపప్పు, పండ్లను నైవేద్యంగా సమర్పించాలి. ఇప్పుడు ముందుగా విఘ్నాల విఘ్నాలకు అధిపతి అయిన వినా వినాయకుడిని పూజించాలి. ఇక అమ్మవారికి మీరు కావాలంటే శారీని కూడా కట్టుకోవచ్చు. సర్వమంగళ మంగళ్యే శివే సర్వార్థ సాధికే శ శరణ్యే త్రబాకే దేవి నారాయణి నమస్తుతే అంటూ వరలక్ష్మి వ్రతానికి సంబంధించిన పూజను మొదలు పెట్టాలి. Varalakshmi vratham కథ చదివిన అనంతరం అమ్మవారికి చీర, జాకెట్, గాజులు, పసుపు కుంకుమ పెట్టి కొబ్బరికాయ కొట్టి ధూపం వేయాలి. ఇలా లక్ష్మీదేవికి పూజ చేసిన అనంతరం హారతి ఇవ్వాలి. ఇప్పుడు ముత్తైదువులకు పసుపు కుంకుమ పెట్టి వాయనం అందించాలి. కొబ్బరి ముక్కలు కలిపిన నానబెట్టిన శనగలు, తమలపాకులు, రెండు అరిటాకులు, పసుపు కుంకుమ, జాకెట్టు ముక్కను వాయనంగా ఇస్తూ శ్రీ వరలక్ష్మీ దేవతాయే నమ వాయన దానం సమర్పయామి అని స్మరించుకోవాలి. ఇలా శ్రావణ శుక్రవారం Varalakshmi vratham చేయడం మహిళలకు అత్యంత శుభప్రదం అని అమ్మవారి ఆశీస్సులతో సుఖ సంతోషాలతో జీవిస్తారని నమ్మకం. ఇక ఎవరికైనా శ్రావణం రెండో శుక్రవారం Varalakshmi vratham చేసుకోవడానికి వీలు కాకపోతే మాసంలోని ఏ శుక్రవారంలోనైనా Varalakshmi vratham చేసుకోవచ్చు. Thanks for watching.